Hello friends, chicken dum biryani, dum style chicken biryani అని నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీకు చెప్తాను ఎలా అనేది చూడండి ఒకసారి. ఫస్ట్ కొంచెం ఒక 5 మినిట్స్ స్కిప్ అయింది అంతే. ఫస్ట్ దబరా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత అంటే ఇవన్నీ కట్ చేసి రెడీ చేసుకున్నాము. చికెన్ కడిగి పెట్టుకున్నాము. కొత్తిమీర పుదీనా కట్ చేసుకున్నాము. టమాటా కట్ చేసుకున్నాము సన్నగా. తర్వాత అన్ని మసాలాలండి అవి ఆయిల్. ఫస్ట్ దబరాలో మనం అవసరమంత సరిపడా నూనె వేసుకోవాలి. చెక్క, లవంగా, యాలకులు వేసుకుంటామండి మేము, ఇంకా ఎక్స్ట్రా ఏం వేసుకోము. ఉల్లిపాయలు వేసాము. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామండి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసేసి ఒక ముప్పావు కిలో వేసాము. ఒక ముప్పావు కిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామండి. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇప్పుడు వేగుతుంది. అందులో నెయ్యి కూడా వేసామండి కొంచెం, ఒక పావు కేజీ. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ ప్రాసెస్లో వండుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉంది వీడియో. అంటే ఫస్ట్లో కొంచెం ఉల్లిపాయలు వేసింది, ఉల్లిపాయలు వేగాక మసాలా వేసింది ఒక్కటే స్కిప్ అయింది, మిగతా అంతా ఉంది చూడండి. అందులో కొంచెం ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేశారు స్మెల్ కోసం లైట్గా. అందులో బాగా దగ్గరుండి కదిలించాలండి మసాలాని, మళ్ళీ లేకపోతే వెంటనే ఇది పెద్ద స్టవ్ కదా అడుగంటిపోతుంది. టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత టమాటో వేసుకోవాలండి. అది కూడా బాగా మగ్గనివ్వాలి ఆ నూనెలో. ఆ నూనెలో బాగా మగ్గిన తర్వాత పెరుగు ఒక హాఫ్ లీటరు, రైస్ అయితే పక్కన నానబెట్టేసుకోవాలండి. బాస్మతి సగం, నార్మల్ రైస్ సగం నానబెట్టాము మేమైతే. బాగా కదిలిస్తూ ఉండాలండి, అదే అసలు మెయిన్ ప్రాసెస్. అడుగంటిందంటే టేస్టే మారిపోతుంది. కసూరి మేతి అండి అది.
కసూరి మేతి డైరెక్ట్గా వేసుకోకుండా అలా రుద్ది వేసుకోవాలంటండి. ఎప్పుడు వాడలేదు, ఈ సంవత్సరమే మేము కసూరి మేతి ఈ నెల, ఇప్పుడు ఈ నెలే వాడుతున్నామండి. లాస్ట్ వీడియోస్లో కూడా ఉన్నాయి, లాస్ట్ వండినప్పుడు. ఇలా రుద్ది రుద్ది రెండు చేతుల్లో వేసి రుద్ది రుద్ది వేయాలంట. బాగా కదిలించాలి, అంటే అడుగంటకుండా బాగా వేగిపోవాలండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది, బాగుంటుంది. ఒకసారి మీరు ఈ ప్రాసెస్లో వండుకుంటే సరిపోతుంది. రైస్ మొత్తం అయితే 8K 4 2 to 4 kgs వేసామండి. చికెన్ ఒక 4 kgs, ఇది quantity. 4 kgs rice, 4 kgs chicken, మొత్తం 8 kgs. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ముప్పావు కేజీ వేసాము. ఆయిల్ ఒక హాఫ్ కేజీ, నెయ్యి ఒక పావు కేజీ వేసాము. టొమాటో బాగా మగ్గిన తర్వాత చికెన్ వేస్తున్నారు. 4 kgs chicken pieces ఆ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది చికెను. వాష్ చేసుకునేటప్పుడు లాస్ట్లో కొంచెం లైట్గా నిమ్మకాయ వాటర్ వేసి వాష్ చేసుకోండి. నిమ్మకాయ వాటర్ కానీ వెనిగర్ కానీ, అప్పుడు నీసు వాసన రాకుండా ఉంటుంది, బాగుంటుంది చికెన్. మనం ఎంతైతే ఎన్ని కేజీలు అయితే వండుతున్నామో అంతకి రెట్టింపు దబరా అయితే పెట్టుకోవాలండి. అప్పుడు ఫ్రీగా ఉడుకుతుంది బిర్యానీ, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇరుకిరుగ్గా వండినా అది అందులో అంత ఇదిగా అయితే ఏం రాదు, మొత్తం ముక్కలైపోతుంది రైస్ బాస్మతి. రెట్టింపు సైజ్ దబరా అయితే పెట్టుకోవాలి. చికెన్ వేసాం కదా, పసుపు, ఉప్పు కారం కొంచెం ఆగి వేస్తారండి, ఎందుకంటే ముక్క ఉడకడానికి టైం పడుతుంది. ఉప్పు కారం వేస్తే ముక్క త్వరగా ఉడకదు ఉప్పు కారం తగిలితే, అందుకని. అందులో మనం పెరుగు అవన్నీ వేసాం కదా, మసాలాలు అవన్నీ ముక్కకు పట్టేట్టుగా బాగా ఆ నూనె నెయ్యిలో మగ్గనివ్వాలి. క్వాంటిటీస్ అయితే చెప్పాను కదా, టమాటో 1 కేజీ వేసుకోవాలండి, ఉల్లిపాయలు 1 కేజీ వేసుకోవాలి. టమాటో కేజీ, ఉల్లిపాయలు కేజీ, కొత్తిమీర పుదీనా ఒక్కొక్క కట్ట పెద్దవి. ఇంకేదైనా మీకు ఏది ఎంత వేసుకోవాలి మీకు డౌట్ వస్తే కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను.
కొంచెం చీకటిగా ఉందండి, ఎందుకంటే ఇది నైట్ అయిపోయింది.
तो ये नाइट पकाए को बोलना मैं तो इसका तो हंदारा
నైట్ అయిపోయాక వండామండి మేము. రంజాన్ పండగ స్పెషల్ బిర్యానీ అండి ఇది. మధ్యాహ్నం వచ్చేసేసి నార్మల్ బగారా చేసుకున్నాము. సాయంత్రం బిర్యానీ వండుకున్నామండి. గోంగూర ఖలియా అయితే మధ్యాహ్నమే చేసేసాను. ఇప్పుడు ఆ పక్కన ఆ చికెన్ అలా వదిలేసి మగ్గనిస్తూ ఉండాలండి. ఈలోపు పక్కన ఇంకొక దబరా పెట్టుకొని అందులో వాటర్ పోసుకొని ఎసురు పెట్టుకోవాలి.
खाना खाती इडली खालती क्या?
ఒక బిందె వాటర్ కూడా సరిపోలేదు, మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ పోసాము.
हाँ? खाना राती जरा खाई सकता कहाँ गलती है।
नमक वो डाल के चक्का लौंग।
వాటర్లో చెక్క, లవంగ, యాలకులు వేసుకోవాలండి. కొంచెం పుదీనా, ఇవన్నీ వాటర్లో మరగాలి బాగా. ఇలా పక్కన చికెన్ని కూడా ఈ రైస్ ఎసురు పెట్టి ఇక్కడే ఉండకుండా అది కూడా మాడుతుందేమో చూసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే అడుగంటిందంటే టేస్ట్ అంతా ఉండదు. కొంచెం వాటర్ తీసుకోవాలి. అడుగు అంటుతున్నట్టు అనిపిస్తే ఒక చెంబు వాటర్ పోయాలండి అందులో. ఎసురు అయితే మరుగుతుంది.
లైట్గా వాటర్ యాడ్ చేసాము, ఒక చెంబు వాటరు. క్వాంటిటీ మీరు దాన్ని బట్టి తగినట్టుగా చేసుకోండి. ఇప్పుడు నేను 4 kgs rice, 4 kgs chicken, 8 kgsకి కలిపి నేను చెప్తున్నాను కదా, మీరు దాన్ని బట్టి మీరు వండుకునేటప్పుడు మీ క్వాంటిటీ చూసుకొని వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ టొమాటో అవన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఇదైతే బాగుంది, బాగా కుదిరింది. మేము ఇంటికి భోజనానికి పిలిచాము వేరే తెలిసిన వాళ్ళకి. చికెన్ అట్లా బాగా ఉడుకుతుంది చూడండి. మొక్క ఉడికిందో లేదో, ముక్క బాగా ఉడకకూడదండి, సగమే ఉడకాలి. ఇంకో సగం ఆ దమ్లో సరిపోతుంది. ఎక్కువ ఉడికిపోయినా మళ్ళీ ముక్కలు ముక్కలు అయిపోతుందండి. ఇది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తీద్దామని మొండికి పడి తీసానండి. ఏ ఒకటి అందిస్తూ ఉండాలి, నేను రెడీ చేసి ఇచ్చాను, మొత్తం అందించాలి. అయినా కానీ ఎలాగైనా వీడియో తీయాలని చెప్పేసి తీస్తున్నాను. అప్పుడు సహరీ వండినప్పుడు కూడా కుదరలేదు, ఇవాళన్నా వండాలని చెప్పేసి. మొక్క ఉడికిందో లేదో చూడాలి. లైటింగ్ సరిపోవట్లేదు, అయినా కానీ వీడియో తీశాను. మేము 6-7కి స్టార్ట్ చేస్తేనండి ఇది ఉడికేసరికి 8:30 అయింది. వెనక కొంచెం లైటింగ్ సరిపోదని చెప్పాను కదా, మా మెల్లాలో కొంచెం చీకటిగా ఉంటుందని. ఎసురైతే వచ్చేసింది. ఎసురులో బియ్యం వేస్తున్నా. జల్లెడ బుట్టలో వాటర్ని ఉంచి బియ్యం వేసుకొని ఆ ఫస్ట్ లాస్ట్లో బియ్యం వేస్తున్నారు చూడండి మా అత్తగారు. నేను చేయాల్సిన పని పాపం తను చేస్తున్నాను, నేను వీడియో తీసుకుంటున్నాను కాబట్టి ఎసురులో బియ్యం హెల్ప్ చేస్తున్నారు. ఎసురులోనే దానికి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. నేను ఫస్ట్లో చెప్పడం మర్చిపోయాను. చెక్క, లవంగ, యాలకులు, పుదీనా అని చెప్పాను కదా, ఉప్పు కూడా వేసుకోవాలి రుచికి సరిపడా. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను, ఏది ఏ క్వాంటిటీకి ఎంత వేసుకోవాలనేది. ఉప్పు తక్కువగా ఉందని ఉప్పు వేశారండి.
చికెన్ ఉడుకుతుంది. సిమ్లో పెట్టేసామండి అది ఇందాకే. దానికి ముక్క లైట్గా ఉడికింది కదా, ఇందా టేస్ట్ చూసిన తర్వాత దానికి సరిపడా ఉప్పు కారం అయితే వేసేసాము. ఆ వీడియో అయితే స్కిప్ అయిందండి, ఉప్పు కారం వేసింది. ఎందుకంటే నేను లోపలికి వెళ్ళాల్సి వచ్చింది, చుట్టాలు వచ్చారు, అంటే భోజనానికి పిలిచామని చెప్పాను కదా ఫ్రెండ్స్ని, లోపలికి వెళ్ళాల్సి వచ్చింది వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి. రైస్ అయితే ఉడుకుతుంది. ఉడుకుతున్న రైస్ని అందులో వేయాలండి. రైస్ని ఉడుకుతున్న రైస్ని హాఫ్ బాయిల్ అయిన తర్వాత, రైస్ ఎక్కువ ఉడకకూడదండి, సగమే ఉడకాలి. హాఫ్ బాయిల్ అయిన తర్వాత జల్లెడ బుట్టకు వేసుకొని ఆ జల్లెడ బుట్టలో నుంచి ఇందులోకి వేసుకోవాలండి. వాటర్ అంతా వంపేసేసి అంటే ఉప్పు కారం రెండు టేస్ట్ చూసుకున్న తర్వాత మిక్స్ వేసేయాలండి. టేస్ట్లో అయితే కాంప్రమైజ్ అవ్వండి, అందుకని టేస్ట్ ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూస్తూ వండుతున్నారు గమనిస్తే మీరు. మేమైతే తింటాము కొంచెం అటు ఇటు అయినా, ఇప్పుడు భోజనాలకి వేరే వాళ్ళని పిలిచాం కాబట్టి. చూడండి రైస్ చూడండి, హాఫ్ అయితే బాయిల్ అయిపోయింది.
ఇలా దమ్ బిర్యానీ వండుకోవాలంటే 2 దబరాలు అయితే కంపల్సరీ అండి. నేను నా ఛానల్లో ఇంకొక వీడియో కూడా పెట్టాను. అంటే ఇలా దమ్ కాకుండా అది వేరే గుంటూరు స్టైల్ అండి, ఇది వచ్చేసేసి హైదరాబాదీ స్టైల్ అంటారు. అదిగోండి, అలా జల్లెడ బుట్టలోకి రైస్ అంతటి వంచి వేసుకోవాలండి. చిన్న జల్లెడ బుట్ట ఉంటే దాంతో తీసి దాంట్లోకి వేసుకోవాలి. అదిగో ప్రాసెస్ చూడండి వేస్తున్నారు. అలా వేసేసుకోవాలండి. వాటర్ అంతా వంపేసేసి అందులో వేసుకోవాలి. రైస్ని చికెన్లో యాడ్ పైన అలా వేసుకోవాలి, దమ్కి వదలాలి. అదంతా వేసిన తర్వాత పైన కొత్తిమీర చల్లుకోవాలండి. కొంచెం లైట్గా ఫుడ్ కలరు. ఇదండి బిర్యానీ.